YCP నేతలను వరుస కేసులు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఇప్పటికే వల్లభనేని వంశీ జైల్లో ఉండగా మాజీ మంత్రి విడదల రజనీపై కేసు నమోదైంది. పోసాని బెయిల్పై బయటకొచ్చారు. మరికొందరు నేతలపైన కేసులు నమోదయ్యాయి. మాజీ మంత్రి కాకాని కోసం 6 బృందాలుగా విడిపోయిన పోలీసులు గాలిస్తున్నారు.
YCP నేతలపై కేసుల మీద కేసులు నమోదవుతున్నాయి. అక్రమ మైనింగ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పోలీసు విచారణకు గైర్హాజరవుతున్నారు. నోటీసులు ఇచ్చినా విచారణకు రాకపోవడంతో నెల్లూరు జిల్లాలో కాకాని కోసం 6 బృందాలతో తీవ్రంగా గాలిస్తున్నారు పోలీసులు. ముందు జాగ్రత్తగా విదేశాలకు వెళ్లకుండా లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అన్ని ఎయిర్పోర్ట్లు, సీపోర్ట్లకు సమాచారం ఇచ్చారు. అటు ముందస్తు బెయిల్ కోసం కాకాని దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు తిరస్కరించింది. దీంతో కాకాణిని అదుపులోకి తీసుకునేందుకు పోలీసులు ముమ్మరంగా ప్రయత్నిస్తున్నారు. మరోవైపు గుంటూరులో మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావుపై కేసు నమోదైంది. గుంటూరు నగరంపాలెం స్టేషన్లో కారుమూరి నాగేశ్వరరావుపై కేసు ఫైల్ చేశారు. టీడీపీ నేతలను నరికేస్తానంటూ మాట్లాడారు కారుమూరి. అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ కారుమూరిపై గుంటూరు పశ్చిమ డీఎస్పీకి టీడీపీ నేతలు ఫిర్యాదు చేశారు. దీంతో నగరంపాలెం స్టేషన్లో కారుమూరిపై కేసు నమోదు చేశారు. అటు సత్యసాయి జిల్లా రాప్తాడులో మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిపై కేసు నమోదైంది. హెలిప్యాడ్ వద్ద బ్యారికేడ్ల వివాదంపై తోపుదుర్తిపై కేసు నమోదు చేశారు పోలీసులు. జగన్ రాప్తాడుకు వచ్చిన సమయంలో కార్యకర్తలు బ్యారికేడ్లను తోసుకుంటూ లోపలికొచ్చారు. అయితే హెలిప్యాడ్ వద్ద బ్యారికేడ్స్ సరిగా లేవని మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లామని చెబుతున్నారు. స్వయంగా డీఎస్పీ వెళ్లి తోపుదుర్తికి చెప్పినా పట్టించుకోలేదని చెబుతున్నారు. హెలిప్యాడ్ నిర్వహణ సరిగా లేదన్నా కూడా వినకుండా కార్యకర్తలందరూ వెళ్లాల్సిందేనని ప్రకాష్ రెడ్డి డీఎస్పీతో వాగ్వాదానికి దిగినట్లు తెలిపారు. దీంతో కార్యకర్తలకు పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. దీంతో కానిస్టేబుల్ నరేంద్ర కుమార్ ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు.